సరస్వతి మేడం గారు అదే మున్సి- ఈ సాంస్క్రిట్ కళాశాల మ్యూజిక్ స్కూల్ శారదా పీఠం, శారదా సంగీత కళాశాలలో ప్రిన్సిపాల్గా, అధ్యాపకురాలిగా సుమారుగా చాలా కాలము పనిచేసి ఇప్పుడు రిటైర్ అయిన తర్వాత కూడా ఇంకా ఆ విద్యలో మెలకువలు నేర్పించడానికి ముందుకు వస్తున్న మహనీయురాలు. అదేవిధంగా Pavan Kumar, young and dynamic teacher, music teacher, గురువు, ఎంతోమంది పిల్లలకు ఉత్సాహంగా సంగీతం నేర్పించాలి, ఈ కళలు ముందుకు తీసుకుపోవాలి అని ఒక ఇన్స్టిట్యూటే పెట్టినాడు, సిద్ధి వినాయక ఇన్స్టిట్యూట్ అని. దాని వార్షికోత్సవం సందర్భంగా సాంస్కృతిక కార్యక్రమం జరుపుకోవాలని ఆయన నిజంగా ఎన్నో కష్టాలు పడి ఈరోజు ఈ కళాక్షేత్రము ఈ స్టేజీ వాడుకునే ప్రయత్నంలో చాలా కష్టపడినా అతనికి లభించింది. ఎందుకంటే సంకల్ప సిద్ధి అనేది ఒక ఏదైనా కానీ యూనివర్స్లో కాస్మిక్ ఫోర్స్ అని ఉంటుంది. అది స్ట్రాంగ్గా మనం డిజైర్ అయితే చేసుకుంటే, కోరుకుంటే డెఫినెట్గా ఆ పని జరుగుతుంది. మనకు తెలియకుండానే ఒక అన్కాన్షియస్ మెథడ్లో దానికి తగిన విధంగా మనం ఆ, ప్రవర్తిస్తాం, బిహేవ్ చేస్తాము. అదేవిధంగా అలైన్మెంట్ ఆఫ్ ఫోర్సెస్ కూడా జరుగుతాయి. సో ఆ విధంగా అతన్ని నేను మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తున్నాను. ఇంకా మ్యూజిక్ గురించి చెప్పాలంటే, సుమారుగా మ్యూజిక్ అంటే సుమారుగా ఒక అరవై కళలు ఉన్నాయి మ్యూజిక్లో. రకరకాల మ్యూజిక్స్ ఉంటాయి. అంటే వెస్ట్రన్ మ్యూజిక్ ఉంది, క్లాసికల్ మ్యూజిక్ ఉంది, మన మామూలు మ్యూజిక్, మోడర్న్ మ్యూజిక్ ఉంది, ఇన్స్ట్రుమెంటల్ మ్యూజిక్, వోకల్ మ్యూజిక్, ఇట్లా రకరకాల మ్యూజిక్ అనేది ఒక బ్రాడ్ టర్మ్, అది ఒక జనరలైజ్డ్ టర్మ్ అది. కానీ ఒకటైతే మాత్రం గ్యారంటీ, ఏ ఏ మ్యూజిక్ అయినా కానీ అది ఎమోషనల్గా నీకు చాలా అడ్వాంటేజ్, చాలా రిలీఫ్ కలిగిస్తుంది. కొంతసేపు నువ్వు నిశ్శబ్దంలోకి, ఒక స్టిల్నెస్లోకి, ఒక సెరినిటీ, ఒక సైలెన్స్లోకి, ఒక ట్రాన్సెండెన్స్లోకి, ఒక మెడిటేషన్లోకి వెళ్ళిపోతావు మ్యూజిక్ వల్ల. డైరెక్ట్ డివైన్ అన్నమాట మ్యూజిక్ అనేది. చాలా పవిత్రమైన కళ అది మ్యూజిక్ అనేది. మ్యూజిక్తో భగవంతునితో ఏకీకృతం కావచ్చు. ఈ ఆత్మ పరమాత్మతో ఏకీకృతమవుతుంది చాలా మందికి. వాళ్ళు అలా మ్యూజిక్లో ఉన్నప్పుడు వాళ్ళకి తెలియకుండానే వాళ్ళు ఒక రకమైన ముక్తి, ఒక రకమైన పెనాన్స్ అంటారు. అంటే ఆ స్థాయికి వెళ్ళిపోతారు, సమాధి స్థాయికి వెళ్ళిపోతారు, ధ్యానంలోకి వెళ్ళిపోతారు. తర్వాత బ్రీదింగ్ కూడా బాగా ఇంప్రూవ్ అవుతుంది. It is sort of dancing అనేది ఒక ఫిజికల్ ఎక్సర్సైజ్.
ఎమోషనల్గా కనెక్ట్ కావడం ఒకటి. ఇంకోటి కాగ్నిటివ్ స్కిల్స్ ఇంప్రూవ్ అవుతాయి. మ్యూజిక్ నేర్చుకునే వాళ్ళు ఈవెన్ చదువులో కూడా రాణిస్తారు, ఎందుకంటే ఫాస్ట్గా గ్రాస్ప్ చేస్తారు. ఎందుకంటే అటెన్షన్ స్పాన్ ఇంక్రీజ్ అవుతుంది, అంటే ఏకాగ్రత కాన్సన్ట్రేషన్ పెరుగుతుంది. వాళ్ళకి తెలియకుండానే వాళ్ళు యాక్టివ్గా డైనమిక్గా ఉంటారు మ్యూజిక్ పీపుల్. తర్వాత చాలామందికి మూడ్ ఎలివేషన్ అవుతుంది, హ్యాపీ హార్మోన్స్ రిలీజ్ అవుతాయి. అంటే ఆక్సిటోసిన్, సిరటానిన్, డోపమిన్, ఎండార్ఫిన్స్, ఇట్లా హ్యాపీ హార్మోన్స్ రిలీజ్ అవుతాయి. అసలు ఒక కొంత ఒక మంచి పాట, ఘంటసాల పాట విన్నప్పుడే మనసుకు ఎంతో హాయిగా ప్రశాంతంగా అయిపోతారు. ఎన్ని కష్టాలు ఉండేవాళ్ళు కూడా ఆ కష్టాలను మర్చిపోయే విధంగా మ్యూజిక్ ఉంటుంది. సో మ్యూజిక్ అనేది కల్చరల్, సోషల్ బాండింగ్. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక తమిళ సాంగ్ విన్నప్పుడు అక్కడ తమిళియన్స్ ఎవరైనా ఉన్నారంటే వాళ్ళకి తెలియకుండానే ఆ ఇయర్స్లోకి ఒక రకమైన డివైన్ ప్లెజర్ వచ్చేస్తుంది. అదే మనం తెలుగు వాళ్ళం ఒక చోట ఉన్నప్పుడు మన తెలుగు పాట ఒకటి వినపడిందంటే కూడా మాకు అంత ఆనందం అనిపిస్తుంది. అలాగే క్లాసికల్ మ్యూజిక్, మహా పండితులు కూడా మ్యూజిక్ను ఎంతో ఎంకరేజ్, మహారాజులు కూడా ఎంకరేజ్ చేస్తున్నారు. సో మ్యూజిక్ అనేది పార్ట్ ఆఫ్ హ్యూమన్ లైఫ్, మనిషి జీవితంలో ఒక భాగం అది. సో అందుకని ఎవరన్నా ఏదన్నా బాధ కలిగినప్పుడు, ఏదన్నా ప్రాబ్లమ్స్లో ఉన్నప్పుడు డెఫినెట్గా అట్లా కొన్ని పాటలు ఉన్నాయి. ఘంటసాల పాడిన పాటలు, ఆ తర్వాత ఆత్రేయ గారు రచించిన పాటలు, వేటూరి సుందరరామమూర్తి గారు రచించిన పాటలు, సి నారాయణ రెడ్డి గారు రచించిన పాటలు, ఆ పాత పాటలు, ఘంటసాల పాటలు ఒక్కసారి విన్నామంటే పులకించిపోతుంది మది. నీకు ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా మర్చిపోతావు. కాబట్టి ఒకటి మానసికమైన ఒత్తిడిని దూరం చేస్తుంది, మానసిక రుగ్మతలకు ట్రీట్మెంట్, అనస్థీషియా లాగా పనిచేస్తుంది, పెయిన్ తగ్గించడానికి పనిచేస్తుంది మ్యూజిక్, చదువుకోవడానికి ఉపయోగపడుతుంది మ్యూజిక్. మ్యూజిక్ ఒక గంట ప్రాక్టీస్ చేసినాక త్రీ ఫోర్ అవర్స్ చదివినారంటే ఐఏఎస్ ఆఫీసర్లు కూడా అవుతారు, డాక్టర్లు అవుతారు. కాబట్టి మ్యూజిక్ను ఎవరైతే చిన్నప్పుడే పిల్లలకు ఎవరైతే ఇన్స్ట్రుమెంటల్ మ్యూజిక్ కానీ, వోకల్ మ్యూజిక్ కానీ, క్లాసికల్ మ్యూజిక్ కానీ, భరతనాట్యం కానీ, ఏదైనా కానీ వాళ్ళ పిల్లలను ఎంకరేజ్ చేస్తున్నారంటే వాళ్ళు రైట్ పాత్లో పోతున్నట్టు మ్యూజిక్ విషయంలో. కాబట్టి అటువంటి మ్యూజిక్ను ఎంకరేజ్ చేయడానికి ఈరోజు పవన్ను మనస్ఫూర్తిగా ఆశీర్వదించడానికి, అందులో ఒక కళామ తల్లి ఎదురుగా మా అమ్మ పేరు కూడా సరస్వతమ్మనే. నేను అప్పుడే అనుకున్న మేడం పేరు చూసినప్పుడు ఆమెలో మా తల్లిని కూడా చూడొచ్చు, మ్యూజిక్ మ్యూజిక్ మాతృదేవి ఆమె. సో ఇటువంటి ఈ స్టేజ్ మీదకి రావడం అనేది నా అదృష్టంగా భావిస్తూ ఇక్కడికి వచ్చి మీరందరూ కూడా ఈ దీని మ్యూజిక్ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేయడానికి, ప్లస్ మ్యూజిక్ను వీక్షించడానికి, ఆ, మీరు ఇక్కడికి రావడం అనేది, ఆ పిల్లల్ని ఎంకరేజ్ చేయాలనుకుని మీరు రావడము, అందరూ పార్టిసిపేట్ చేయడము, ఆ తల్లులు ముఖ్యంగా తమ పిల్లల్ని ఎంకరేజ్ చేసే తల్లులకు నేను మరొకసారి నిజంగా వందనాలు తెలుపుకుంటున్నాను. మనస్ఫూర్తిగా వాళ్ళని ఆశీర్వదిస్తున్నాను. ఈ ఫీల్డ్లో మరింతగా డెవలప్ కావాలి. ఇటువంటి కల్చరల్ యాక్టివిటీస్ కర్నూలులో ఎన్నో డెవలప్ అయ్యి నిజంగా ఇటువంటి మ్యూజిక్ లవర్స్ అంతా ఆనందంగా హ్యాపీగా ఉండాలని నేను కోరుకుంటున్నాను. Thank you. ఈ పవన్కు మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.